నమస్కారం. Welcome back to our channel Raj agri info. చాలామంది రైతులు మనం కేవలం బత్తాయి వీడియోలే చేస్తుండడం వల్ల వరికి సంబంధించిన వీడియోలు అట్లానే మిగతా క్రాప్స్కి సంబంధించిన వీడియోలు కూడా చేయమని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. సో దానిలో భాగంగా ఈరోజు మనము ఈ వరిలో వచ్చే అగ్గి తెగులు గురించి ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది. సో ఈ అగ్గి తెగులు మనకి పొలంలో వ్యాపిస్తే దాని లక్షణాలు ఏముంటాయి, దాని నివారణ చర్యల్లో భాగంగా మనము ఎట్లాంటి మనం ఈ స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది, ఒకవేళ దాని నివారణ చర్యలు మనకి ఉధృతి ఎక్కువైనప్పుడు ఏం మందులు స్ప్రే చేసుకోవాలి, లేదా ముందుగానే గమనించి మనం ఏం మందులు స్ప్రే చేసుకోవడం ద్వారా దీనిని రాకుండా చేసుకోవచ్చు అనే విషయాలు గమనిద్దాం. సో ముఖ్యంగా మనకి అగ్గి తెగులు అనేది ఏ సమయంలో వస్తుంది? సో అగ్గి తెగులు అనేది మనకి పిలక స్టేజ్ నుంచి మనకి పొట్ట దశ వరకు ఏ స్టేజ్లోనైనా వ్యాపించడానికి అవకాశం ఉంటుంది. సో ఈ అగ్గి తెగులు అనేది మనకి ముఖ్యంగా పొలం గట్ల పైన మనం ఎక్కువ గడ్డిని పెంచడం ద్వారా, అదేవిధంగా ఈ మన నైట్రోజన్ ఎరువులు అంటే యూరియా కానీ అమ్మోనియా కానీ ఇట్లాంటి ఎరువుల్ని ముఖ్యంగా రైతులు యూరియానే వేస్తున్నారు. సో ఈ యూరియాని అధిక మోతాదులో వాడడం వల్ల కూడా మనకి ఈ అగ్గి తెగులు అనేది వ్యాపించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పొలం గట్ల పైన గడ్డి, ఈ గడ్డి వల్ల కూడా మనకి అనేక కీటకాలు వ్యాపించి అదేవిధంగా తెగులు వ్యాపించడానికి అవకాశాలు ఉంటుంది. సో ముఖ్యంగా మీరు పొలం గట్లని నీట్గా ఉంచుకోవాలి. అదేవిధంగా నత్రజని ఎరువుల్ని మీరు సిఫార్సుకు మించి వాడినప్పుడు కూడా మనకి కీటకాలు అదేవిధంగా ఈ తెగుళ్ళు అనేవి ఎక్కువగా వ్యాపించడానికి అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా ఈ అగ్గి తెగులు లక్షణాలు గమనించినట్టయితే మనకి ఈ అగ్గి తెగులు అనేది మనకి మొదటగా చిన్న చుక్కగా ఆకు మధ్యలో వ్యాపించి క్రమేపీ అది ఆకు పై భాగానికి మనకి పొడిగించుకుంటూ వెళ్ళిపోయి ఆకు ఎండిపోవడానికి దారితీస్తుంది. సో దీని లక్షణాలు గమనిస్తే మనకి ఆ చుక్క అనేది మనకి నూలుకండ ఆకారంలో ఉండి మధ్యలో గోధుమ రంగు ఉండి ఆ గోధుమ రంగు చుట్టూ మనకి ఎర్రటి రంగులో మనకి కనిపిస్తూ ఉంటుంది. దీన్ని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఒకవేళ మీరు ఈ అగ్గి తెగుల్ని కనుక ఐడెంటిఫై చేయలేకపోయినట్టయితే మీరు ఇమీడియట్గా మీ ఆ ఒక ఈ దుబ్బును కనుక తీసుకొని మీరు ఫర్టిలైజర్ షాపు లేదా ఎవరైనా మీ ఫీల్డ్ విజిట్ చేసే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర తీసుకెళ్తే దాని లక్షణాలను ఈజీగా ఐడెంటిఫై చేసి మీకు నివారణ చర్యలు అనేది చెప్పడం జరుగుతుంది. సో ముఖ్యంగా మనము నత్రజని ఎరువులు ఎక్కువగా వేసుకోవద్దు. రెండోది చూసుకున్నట్టయితే పొలం గట్ల పైన గడ్డి ఎక్కువగా పెరగకుండా చూసుకోవాలి. అదేవిధంగా అగ్గి తెగులు వ్యాపించిన తర్వాత మనకి ఆకుపైన 3-4 చుక్కలు గమనించిన వెంటనే ఇమ్మీడియట్గా మనము ఈ నివారణ కొరకు స్ప్రే చేసుకోకపోతే అగ్గి తెగులు అనేది వ్యాపించి పొలం పూర్తిగా ఎండిపోయేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అగ్గి తెగులు వ్యాపించినప్పుడు మరికొంతమంది రైతులు చేసిన మిస్టేక్స్ ఏంటంటే అగ్గి తెగులు వచ్చినప్పుడు మనకి యూరియాని ఎక్కువగా చల్లడం. యూరియా ఎక్కువ చల్లితే పొలం నల్లగా వస్తుంది, అదేవిధంగా పెరుగుతుంది, తెగుళ్ళను తట్టుకునే శక్తి వస్తుంది అని చెప్పి యూరియాని ఎక్కువ చల్లుతారు. సో అట్లా చల్లినప్పుడు కూడా మనకి అగ్గి తెగులు అనేది ఎక్కువ కావడానికి దాని ఉధృతి అవకాశం ఉంటుంది. మరొక విషయం ఏంటంటే తెగుళ్ళు వచ్చినప్పుడు సాధారణంగా రైతులు పొలాన్ని ఎండగట్టడం జరుగుతుంది. సో అలా ఎండగట్టడం వల్ల కూడా మనకి అగ్గి తెగులు అనేది ఎక్కువగా వ్యాపించడానికి అవకాశం ఉంటుంది. సో ఈ అగ్గి తెగులు కనుక మనకి ఈ పొట్ట స్టేజ్లో వచ్చినప్పుడు, కెనుపుల మధ్యలో వచ్చినప్పుడు ఈ గెనుపులు అనేవి మనకి కుళ్ళిపోయి మెడలు అనేవి వంగిపోయినట్టుగా ఉంటుంది. దీన్నే మనము మెడవిరుపు తెగులు అని కూడా అంటాం. సో ఇది కూడా మెడవిరుపు తెగులు కూడా అగ్గి తెగుల్లో భాగమే. కాబట్టి అగ్గి తెగులుకు సంబంధించిన మందులు స్ప్రే చేసుకోవడం ద్వారా మనకి మెడవిరుపు తెగులు అనేది కూడా నివారణ జరుగుతుంది. సో కాబట్టి మీరు ఇమ్మీడియట్గా తెగులు లక్షణాలు గమనించిన వెంటనే యూరియా చల్లకూడదు. రెండవది పొలాన్ని ఎండబెట్టకూడదు. మూడవది ఏంటంటే ఇమ్మీడియట్గా మీరు స్ప్రే చేసుకొని పొలాన్ని కాపాడుకోవచ్చు. సో మరి స్ప్రే చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఏం స్ప్రే చేయాలి, రైతులు ఏం స్ప్రే చేస్తున్నారు, ఎంత మోతాదులో స్ప్రే చేసే విషయం కూడా చాలా ముఖ్యం అన్నమాట. సో ముఖ్యంగా మనము అగ్గి తెగులు అనగానే రైతులు ఇమ్మీడియట్గా మ్యాంకోజెబ్ ఇంకా ట్రైసైక్లోజోల్ కాంబినేషన్లో మందును స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. సో దాన్ని ఏంటంటే మనము రాకుండా ముందే కొంతమంది రైతులు స్ప్రే చేయడం జరుగుతుంది. సో దాని నివారణ కొరకు మీరు డైరెక్ట్గా ట్రైసైక్లోజోల్ అనే మందుని 0.6 గ్రామ్ పర్ లీటరు మనకి 75% ట్రైసైక్లోజోల్ దొరుకుతుంది. నాగార్జున కంపెనీలో అయితే మనకి సివిక్ అనే పేరుతో దొరుకుతుంది. సో ఈ సివిక్ అనే మందుని మీరు 0.6 గ్రామ్ పర్ లీటర్ లేదా 120 గ్రాములు ఒక ఎకరానికి మీరు 200 లీటర్ల నీటిలో కనుక కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే ఈ అగ్గి తెగులు నివారణ అనేది కంప్లీట్గా జరుగుతుంది. అయితే ఈ సివిక్ అనే మందు లేదా ట్రైసైక్లోజోల్ అనే మందుని సింగిల్గా స్ప్రే చేసినప్పుడు మరికొంతమంది రైతులు చేసే కంప్లైంట్ ఏంటంటే పొలం ఇంకా ఎక్కువ ఎర్రగా అవుతున్నది, మళ్ళీ ఇమీడియట్గా స్ప్రే చేసుకోవాలనే ఆలోచనకి వెళ్తున్నారు. అగ్గి తెగులుకు సంబంధించిన మందు స్ప్రే చేసిన వెంటనే కొంతమేరకు మీ పొలం మరింత ఎర్రగా అవుతుంది. మీరు ఆ టైంలో వాటర్ని బాగా ఇవ్వాలండి. ఖచ్చితంగా వాటర్ బాగా ఇచ్చినప్పుడు తిరిగి మీ పొలం మళ్ళీ రికవర్ అయిపోతుంది. అగ్గి తెగులు అనేది మరొక మొక్కకి వ్యాపించకుండా ఆగిపోతుంది. సో ఈ ట్రైసైక్లోజోల్ అనే మందు కాకుండా నెక్స్ట్ ఏం స్ప్రే చేసుకోవచ్చు, మనకి ఇమీడియట్గా చాలామంది రైతులు ఐసోప్రోథైలిన్ అనే మందుని స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. ఈ ఐసోప్రోథైలిన్ అనే మందు మనకి మెడ విరుపు వచ్చిన టైంలో చాలా మన అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఐసోప్రోథైలిన్ అనే మందుని మీరు 1.5 ml per litre లేదా 300 ml ఒక ఎకరానికి కనుక స్ప్రే చేసుకున్నప్పుడు మీకు మెడ విరుపు కానీ అగ్గి తెగులు కానీ ఖచ్చితంగా పోయేదానికి అవకాశం ఉంటుంది. అయితే మరొక విషయం ఏంటంటే ఈ ఐసోప్రోథైలిన్ దీంతో పాటు ఫెనాక్సలిన్ అనే మందు మీకు నిచ్నో కంపెనీలో అచీవ్ అని దొరుకుతుంది. ఈ మందుని స్ప్రే చేసుకున్నా కానీ మీకు మెడ విరుపు ఇంకా అగ్గి తెగులు అనేది చాలా సమర్థవంతంగా నివారించబడుతుంది. మరి ఒక మందు విషయానికి వస్తే మనకి కాసుగా మైసిన్ అనే మందుని మీరు 200 ml నుంచి 250 ml ఒక ఎకరానికి కనుక స్ప్రే చేసుకోవడం ద్వారా కూడా ఈ అగ్గి తెగులు అనే మందుని ఈ అగ్గి తెగులని మీరు సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మరొక మందు విషయానికి వస్తే మీకు పికాక్సిస్ట్రాబిన్ ప్లస్ ట్రైసైక్లోజోల్ ఈ రెండింటి కాంబినేషన్లో మందులు దొరుకుతాయి. ఈ మందుల్ని కనుక మీరు ఎకరానికి 300 ml నుంచి 400 ml spray చేసుకున్నా కానీ మీకు అగ్గి తెగులు అనేది సమర్థవంతంగా నివారించబడుతుంది. సో మీకు ఏమైనా డౌట్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మన వీడియో కింద కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్త మందులు మీరేమైనా స్ప్రే చేసి మీకు మంచి రిజల్ట్స్ వచ్చినా కానీ మన వీడియో కింద తెలియజేయడం ద్వారా కామెంట్ రూపంలో మరికొంతమంది రైతులకి ఇన్ఫర్మేషన్ అనేది చేరుతుంది. అదేవిధంగా మీరు మన వీడియోని కనుక లైక్, షేర్ చేసినట్టయితే మరికొంతమంది రైతులు ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు. మన ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you all.